అలాగే నాకు నెమ్మది లేదు బ్రదర్. డబ్బులు ఉన్నాయి,
అదెందుకు దుర్భరమైన జీవితం అవుతుంది? ఇప్పుడు దుర్భరమైన జీవితం అంటే కష్టాలు, నష్టాలు, లేకపోతే ఇంకా ప్రాబ్లమ్స్ ఉంటే దుర్భర ఆ, చెడు వ్యసనాలు ఉంటే దుర్భరమైన జీవితం అవుతుంది.
అది కాదు కాదు అంటే
మీది మంచి జీవితం సార్.
ఒక విషయం
మీరు సార్ మీరు మీరు తగ్గించుకోకండి దయచేసి.
ఒక ఒక విషయం చెప్తాను.
మీరు మంచివాళ్ళు సార్, మీరు మంచివాళ్ళు, మంచి జీవితం గడిపారు. మీరు దుర్భరమైన జీవితం అనే పదం వాడకండి.
ఓకే, నాకు నన్ను కానీ కంప్లీట్ చేయనివ్వండి. సరే, ఒకదానికి ఒక వివరణ
ఆ, చెప్పండి. ఇప్పుడు మీ భార్య గారు తిరిగిపోతారు అనుకోండి, మీరు తిరిగిపోతారు అనుకోండి, అప్పుడు మీ దుర్భరమైన జీవితం. చక్కగా భార్య బిడ్డలు పెట్టుకున్నారు, మంచి కాపురం చేసుకున్నారు, మంచి కుటుంబం అని చెప్పండి. ఆ, చెప్పండి సార్.
మంచి దేవుడు గుణవతి జ్ఞానవంతురాలను ఇచ్చాడు.
ఆ, మరి ఇంకే సార్, దేవుడు కృపను బట్టి ఇచ్చాడు కదా.
కానీ సార్ భౌతిక ఇవన్నీ మనిషిని సంతోషపరచలేవు.
ఉం, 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 ఉం,
కానీ నా స్నేహితులు నాకు రివర్స్ అంటే నన్ను నా దగ్గర తిన్నోడు నాకు నన్ను చూసి ముఖం చాటేసుకున్నారు సందర్భం వచ్చినప్పుడు.
ఉం. ఆహా, ఓకే అండి.
అట్లా అంటే నన్ను మంచిగా పొగిడినోడే, నన్ను గొప్పగా ఇది అయినాడు, నన్ను చూసి సైలెంట్ సైడ్ అయిపోయారు.
ఉం,
ఇట్లాంటి అనుభవాల మధ్య ఉన్నప్పుడు నేను ప్రశాంతంగా ఉన్నప్పుడు ఏదో సందర్భంలో నైన్ చేసుకుని కూర్చునేవాడిని సెంటర్లో.
ఉం, ఉం,
తెల్లారు నాలుగు గంటలకు వెళ్ళి హోటల్లో కూర్చునేవాడిని.
ఉం,
కూర్చుంటే ఆ మాల వేసే టైం వచ్చింది. అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం ఆ అక్టోబర్ నెలలో
ఉం, ఉం. ఏం మాలండి?
శబరిమల మాల వేసుకున్న వాళ్ళు అక్టోబర్లో గుంపులు గుంపులు వచ్చేవాళ్ళు.
ఆ, శబరిమల మాల ఎప్పుడు అక్టోబర్ లో వేసుకున్నారా?
వచ్చి పలకరించేవాళ్ళు, అబ్బా డాక్టర్ స్వామి, డాక్టర్ స్వామి బలవాడి స్వామి, నువ్వు ఏంటి స్వామి ఇట్లా మాలేశ్వర స్వామి అనేవాళ్ళు అన్నారు.
ఆహా, ఓకే ఓకే. ఆ, ఉం, ఉం, ఉం,
అంతకుముందు రోజే నీ వేరే వాళ్ళు మాట్లాడుకుంటుంటే శబరిమల మాలేసుకున్నవాడు ఇంకొకడు నేను విన్నాను.
ఉం,
ఈ శబరిమల మాలేసుకున్న అతనికి మాలేసుకున్నాడు అప్పున్నాడు. అప్పుంటే ఇతను అన్నాడు, ఏం స్వామి డబ్బులు ఇస్తావా, ఏం స్వామి డబ్బులు ఇవేంది, అయితే చెప్తావేంది, ఇసుకిస్తావేంది అంటూ, అదే కానీ మాలేసుకోకుంటే స్వామి నీ ఇష్టం అన్నాడు.
ఉం, ఉం,
నాకేందో ఈ మాట వచ్చింది. ఎందుకు నేను కూడా కొంచెం అప్పుల్లో ఉన్నాను, నా చుట్టూ తిరిగిపోతున్నాను, కొందరు తిరిగిపోతున్నారు, వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నాను.
ఉం. ఆ, ఆ, ఉం, ఉం, ఉం,
ఆయన అడ్జస్ట్ అయిపోతుంది, చెప్పగలు వింటున్నారు పోతున్నారు. ఇది మాట గుర్తుకొచ్చింది.
ఉం, ఉం, ఉం,
నిన్న అక్కడ ఆ మాట అనుకుంటున్నారు కదా, ఏదో ఏదో బాగున్నట్టుంది అని వీళ్ళేమో మా స్వామి మాలేసుకో అంటున్నారు.
ఉం, ఉం,
ఓకే వెరీ గుడ్ అనుకున్నాను, వెంటనే మాలేసుకున్నాను.
ఉం,
వేసుకుంటాను అన్నాను అంతే వాళ్ళతో అంతే.
ఉం,
అంటే వాళ్ళు వెంటనే స్వామి మాలేసుకుంటా అంట డాక్టర్ స్వామి అన్నారు, పోయారు. వాళ్ళు కాదు వాళ్ళు వెళ్ళిపోయారు.
ఉం.
నా దాన్ని నన్ను ఇద్దరు అంటే ఇంటికి వచ్చాను, బైక్ వేసుకున్నాను, టౌన్ లో కూర్చున్నాను, రెస్టారెంట్ లో కూర్చున్నాను, ఇష్టానుసారంగా తాగాను. సాయంత్రం దాకా
మీరు మాలేసుకొని తాగారా?
లేదు అప్పటికి వేసుకోలేదు, వేసుకుంటాను వాళ్ళతో వాళ్ళతో చెప్పాను, ఇంక బయటకు వచ్చేసాను.
ఆహా, Okay, super. ఉం,
morning early morning ఇంకా ఈవినింగ్ వెళ్ళాను, ఒక రెస్టారెంట్ లోకి వెళ్ళాను.
ఉం,
ఉదయం మొదలుకొని రాత్రి తొమ్మిదింటికి తాగి తిని తాగి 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 తొమ్మిదింటికి ఇంటికి వచ్చాను.
ఉం,
నీలాంటి వాళ్ళు ఫ్రెండ్గా బయట నాకు ఎదురు పడ్డోళ్ళతో నేను మాలేసుకుంటాను అన్నాను అంటాను.
ఉం, ఉం, ఉం,
అంటే నువ్వు మాలేసుకుంటే వేసుకోకపోతే మంచి వ్యక్తి అండి మీరు, తాగమాకండి అని సలహా ఇచ్చారు. అట్లా వచ్చాను, ఇంట్లో పడుకున్నాను.
ఉం, ఉం,
నేను స్పీడ్గా రన్ చేస్తున్నా. ఇంట్లో పడుకున్నా. ఇంట్లో పడుకున్న తర్వాత మధ్యరాత్రి మూడింటప్పుడు వచ్చారు.
ఉమ్.
మూడు నాలుగు ఆ ప్రాంతంలో వచ్చారు. స్వామి స్వామి అని ఒక గుంపు వచ్చింది.
ఎవరండి?
శబరిమల వేసుకున్న వాళ్ళు, మా అమ్మాలు వేసుకున్న వాళ్ళు.
మాలేసుకున్నారు, మీ ఇంటికి వచ్చారు పొద్దునే నాలుగింటికి.
నాలుగింటికి వచ్చేసారు. స్వామి లేదు స్వామి, డాక్టర్ స్వామి డాక్టర్ స్వామి అని చెప్పి తలుపు టచ్ చేశారు.
ఉమ్, ఉమ్.
అయ్యింది ఏంది అన్నాను. అప్పటికే నాకు కిక్కి దిగల.
ఆ, ఆ,
అంటే ఏంది రా స్వామి, ఏదో మాలేసుకుంటే రండి రండి తీసుకొచ్చాను. పండి పండి, నేను కిక్కి దిగలేదుగా.
ఆ,
పదండి పదండి పోవాలని వెళ్ళా.
ఆ,
వెళ్ళిన తర్వాత నీళ్ళలో మునిగిన తర్వాత బయటికి తీసిన తర్వాత వాళ్ళు నాకు బట్టలు వేసిన తర్వాత అన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఒక్కసారిగా ఆ తీసుకొచ్చి రాముల వారి టెంపుల్లో కూర్చోబెట్టారు.
ఆ, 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 ఆ,
ఇల్లు కూర్చున్న తర్వాత ఇక తెల్ల తెల్లగా మసగా విడుతుంది. నాకెళ్ళి నేను చూసుకుంటే ఒక్కసారిగా నాకు తెలియని మనో వ్యాకులత, వేదన, కళ్ళ నీళ్లు, గుండెల్లో దడ ఒక్కసారిగా వచ్చేసి బాడీంతా షేక్ అయిపోయా నేను.
ఆ, ఆ. అంటే రాత్రి దిగి తాగి దిగలేదండి మరి?
ఆటోమేటిక్ దిగిపోయింది.
ఆహా, ఓకే ఓకే. ఆ,
నన్ను నా వైపు నా వైపు నేను చూసుకుని దిగిపోయింది. ఎందుకు? నేను ఒక నాస్తి నేను ఒక నాస్తికుడను, దేవుడు లేడని
ఆ, ఆ, ఆ,
ఇష్టానుసారంగా, అంటే నేను అంత నన్ను వివరంగా చెప్పలేము, అవసరం లేదు అది.
ఆ,
కాబట్టి ఎందుకంటే అది అది రీజన్ కాదు అని జీవించిన నా జీవితం ఏంది?
ఆ,
ఇప్పుడు నేను దేవుడు లేడు, నేను దేవుడు ఉన్నా అంటే నేను సమాజానికి ఏం సందేశం ఇవ్వాలి మళ్ళీ?
ఆ,
ఏదన్నా మన ఏదో అంటుంటే కదా దేవుడు లేడు మరేదన్నా ఇది అంటారు కదా.
ఆ,
అసలు what is what ఇట్లా నన్ను నన్ను అంతర్మథనం, వేదన, నాలో తెలియని వేదన సత్యాన్వేషణలోకి దారితీసింది నన్ను.
ఆ.
అంటే యేసు ప్రభువులకు రావడానికి ఇవన్నీ కారణాలు.
ఏది మీ మందు తాగటం అవన్నీ కారణాలా? ఆ,
రావడానికి ఇట్లా ఈ రీజన్ లో జీవితంలో నడుస్తూ నడుస్తూ ఈ అనుభవాలన్నీ కూడా చూస్తూ చూస్తూ చేసిన భక్తి ఇవన్నీ కూడా గమనించి చివరికి అక్కడొచ్చి నిలబడే లోపు నన్ను నన్ను ఆశ్రయించుకునే స్థితికి తీసుకొచ్చి నేను దేవుడు లేడని వాడిని.
ఆ, ఆ. సో మీరేం తప్పు చేశారండి? నాకేం అర్థం కాదు. ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో నాకేం తప్పుగా అప్పుడప్పుడు మందు తాగారు సరే, చాలా మంది తాగుతారు దాంట్లో, అది
నా దృష్టిలో తప్పు, నా దృష్టిలో తప్పు, నా నా దృష్టిలో తప్పు బ్రదర్ అది.
ఏది మందు తాగటమా?
అని నా నా జీవితంలో నేను నచ్చిన నడకంతా తప్పే నా దృష్టిలో.
సరే, మీ దృష్టిలో తప్పైనప్పుడు మీరు మానేయాల్సింది కదా.
అది అదే చెప్తలేను, మానేయలేకపోయాను, అన్ని అయిపోయినాయి.
ఆ, ఆ,
ఏ సంథింగ్ బలహీనతలు అయిన తర్వాత అప్పుడు నాకు సత్యాన్వేషణ ఆ నలభై రోజులు వాళ్ళంబడి తిరిగా.
ఆ, ఆ,
ఇంకా వాళ్ళ అన్న వాళ్ళ దగ్గరే భిక్ష అంటారు కదా, అది కూడా వాళ్ళ దగ్గరే అన్ని చేసుకుంటా ఆ అయిపోయింది.
ఆ, మాలేసుకొని. ఆ, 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 ఆ,
నలభై రోజులు అయిపోయినాయి. ఇంకా బస్సు వచ్చేసింది, చేశారు.
ఆ, ఆ, ఆ.
ఆ పద్నాలుగు రోజులు టూర్లో అంతం ఇది
నలభై రోజులు మాలేసుకున్నారు, కంప్లీట్ చేశారు.
చేశాను. పద్నాలుగు టూర్లు మొత్తం రౌండ్ అప్ వేసుకుని వచ్చాం.
ఆ,
మహానది మహానది మొదలుకొని కాణిపాకం మొదలుకొని ఇంకా అట్ట అట్ట అన్ని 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 తీసేసి పలానా మొత్తం బస్సులో తిరిగామంతా.
ఆ, ఆ, తిరిగారు మొత్తం.
ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ ఇస్తే కొట్టమంటే వాళ్ళని కొట్టమనేవాడిని, లడ్డు ఇస్తే తినేవాడిని.
ఉమ్, ఉమ్, ఉమ్,
దేవుడా అనలేదు నేను.
ఉమ్,
మనసులో మాత్రం ఎక్కడో తెలియని అన్వేషణ ప్రారంభమైంది. దేవుడు ఎలా ఉంటాడు, దేవుని గుణ లక్షణాలు ఏంటి, వాటి వాడు దేవుడితో నాతో మాట్లాడాలి, ఇట్లా నేను ఒక కండిషన్ లో ఉన్నట్టున్నాను.
ఉమ్, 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 ఉమ్. అంటే దేవుడు అని ఎదుగుతున్నారు మీరు, సత్యాన్వేషణ చెప్పుకోవచ్చు ఆ టైంలో.
Yes correct, exact exact.
ఆ, చెప్పండి.
అప్పుడు తిరిగాను, తిరుపతి వచ్చాము ఇంక లాస్ట్.
ఆ,
తిరుపతి వచ్చినప్పుడు నా పూర్వం గుర్తుకొచ్చింది, మహా మా తాతయ్య మా నాన్నమ్మ శాసనం ఉంది కదా ఇక్కడ ఇదని చెప్పి.
ఆ, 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 ఆ,
ఆయన ఇన్ని మాట్లాడుకున్నప్పటికీ కూడా నేను కింద బస్సు ఆగింది.
ఆ, ఆ,
బస్సు ఆగినాక బస్సులో అందరూ కూడా ఇంకా కొండెక్కి వెళ్ళిపోయారు.
ఆ,
అప్పటికి ఆల్రెడీ నాకు గడ్డం పెరిగింది, తల పెరిగింది.
ఆ,
కాకపోతే మా అత్తగారు నేనంటే మంచి ప్రేమ, ప్రేమ గల తల్లి.
ఆ, ఆ,
వాళ్ళు వైట్ అండ్ వైట్ మంచి డ్రెస్, నాకు వైట్ అండ్ వైట్ అంటే ఇష్టం ఎక్కువ.
ఆ,
వైట్ అండ్ వైట్ ఖద్దరు మంచి ఆ రోజుల్లో మంచి ఒక పదిహేను వందలు రెండు వేల రూపాయలు ఖరీదైన కాస్ట్లీ డ్రెస్ కుట్టించి లోపల పెట్టారంట.
ఆ,
పెట్టారు, చూశాను నేను కూడా చూస్తున్నాను.
ఆ.
బయటకు వచ్చాను, కమ్మగా మంగళ షాప్ లో కూర్చొని క్రాప్ చేయించుకున్నాను, తల క్రాప్ చేయించుకుని గడ్డం తీసేసుకున్నాను, మంచిగా స్నానం చేశాను.
మీరు అయ్యప్ప మాల వేసుకుని టూర్లంతా తిరుగుతూ మంగళ షాప్ లో క్రాప్ చేయించుకున్నారు.
ఇక్కడికి వచ్చింది, తిరుపతి వచ్చేసాను.
తిరుపతి అంటే మీ ఊరు తిరుపతే?
ఆ కాదు, బస్సు తిరుపతి వరకు వచ్చింది.
ఆ, అవును సార్, తిరుపతి వస్తే మంగళ షాప్కి ఎందుకు వెళ్తే కొండకెళ్ళి ఎవరైనా ఆ, తలనీలాలు ఇచ్చి ఇక చేయించుకుంటారు కదా, మీరు మంగళ షాప్ లో చేయించుకున్నారా ఏంటి?
నాకు దేవుడి మీద నమ్మకం లేదుగా.
ఆ, అందుకని కొండ ఎక్కలేదు అసలు మీరు.
ఆ ఎక్కలేదు, దేవుడి మీద నమ్మకం లేదుగా నాకు.
ఆ, అందుకే కింద మంగళ షాప్ లో గొరిగించుకున్నారు.
హృదయంలోనేమో వెతుకుతుంది అంతరాత్మ,
ఆ, దేవుడు. ఆ, ఆ, ఆ,
ఉదయం హృదయంలో మాత్రం వెతుకుతుంది, మౌనం
అదే. ఆ, పైకి వెళ్ళకుండా కింద గొరిగించుకున్నారు మీరు.
కిందే షాపులు మంగళ షాపులు చేసుకున్నాను శుభ్రంగా.
ఆ, సరే. ఆ, ఆ, చెప్పండి చెప్పండి. ఆ గడ్డాలు మీసాలు మొత్తం తీసేశారు, క్రాప్ చేయించుకున్నారు.
శుభ్రంగా మీసాలు కూడా తీసి మీసాలు మీసాలు ఉంచుకున్నాను, అంటే కట్ చేసుకుని లిమిట్ లో పూర్వపు స్థితి శుభ్రంగా ఉన్నాను.
అదేలేండి అదేలే అదేలేండి శుభ్రంగా. ఆ, ఆ,
వచ్చి బస్సులో కూర్చున్నా.
ఆ,
బస్సులో కూర్చున్నాక ఎవరు కూడా వెళ్ళారు, కొండ ఎక్కారు, కొండ ఎక్కి గుళ్ళు చేసుకున్నారు చక్కగా.
ఆ,
వాళ్ళు స్నానాలు చేశారు, వాళ్ళు ఇంకా బట్టలు మళ్ళీ అంత తీసేసుకొని వచ్చి బస్సులో కూర్చున్నారు.
ఆ, ఆ, ఆ,
బస్సులో కూర్చున్న తర్వాత నన్ను చూసా, డాక్టర్ సార్ బలపని అబ్బా మాకేంటి మేము గుళ్ళు చేసుకుని నువ్వేంటి అసలు క్రాప్ చేసుకున్నాం అన్నారు. అంటే జోక్గా జోక్గా ఏమో లే బాయ్, మీ తంటాల మీద నా తంటాలు నాదిలే అన్నాను.
ఆ, ఆ, ఆ,
మౌనం కూర్చున్నాను.
ఆ, ఆ,
ఇక మళ్ళా తర్వాత అక్కడి నుంచి స్మోక్ చేసేవాడు స్మోక్ చేస్తున్నాడు, డ్రింక్ చేస్తున్నాడు, డ్రింక్ అన్ని కామన్ జరిగిపోతున్నాయి వాళ్ళవి.
ఆ, ఆ, ఆ,
కానీ ఇన్ని చేసిన నా మనసులో మాత్రం సత్యాన్వేషణ, దేవుడు ఏంటి, ఎలా ఉంటాడు, ఇది బాగా నాటుకుపోయింది నా హృదయంలో.
ఆ. బా, సూపర్ అండి.
అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి
ఇక్కడ అసలు టర్నింగ్ పాయింట్ మీది ఇక్కడ లైఫ్. ఆ, చెప్పండి.
వెతుకుతూ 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 బస్సు వచ్చేసింది. అక్కడి నుంచి తిరుపతి నుంచి ఇక్కడికి వచ్చేలోపు ఆ మార్నింగ్ నుంచి నైట్ తొమ్మిదింటికల్లా ఇంటికి వచ్చేసాం.
ఉమ్, ఆ,
నర్సరావుపేట.
ఆ,
ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నర్సరావుపేట ఇంటికి వచ్చాను, స్నానం చేసి ప్రశాంతంగా ఆ రోజు నైట్ ఇంట్లో పడుకున్నాము.
ఆ,
మా మిస్సెస్ నేను ఒక గదిలో పడుకున్నాము. ఒక పడుకున్న తర్వాత మంచి మధ్యరాత్రి వేళ ఒక మంచి కళ వచ్చేసిందండి. అది నేను కళ అని చెప్పను, కానీ నేను కళ్ళు తెరుచుకొని ఉన్నాను, కళ్ళు తెరుచు కళ్ళు తెరుచుకునే ఉన్నాను, కళ్ళు నిద్రపోలేదు, మెలకువతోటే ఉన్నాను.
ఆ. ఆ? కళ్ళు తె- ఇప్పుడు కళ్ళు మూసుకుంటే కల సార్, కళ్ళు తెరుచుకుంటే అది నిజం.
అది అది నిజం నిజం నేను చెప్తున్నా, కళ అని నేను చెప్పను, నిజం అది.
ఆ, ఆ, నిజం నిజం. ఓకే అండి.
ఒక నిజం ఒక నిజం నేను ఒక నిజం నేను చూడగలిగాను.
ఆ, సూపర్ సార్, సూపర్. ఆ, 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 ఆ,
ఎట్లాగా అని చెప్పండి, కళ్ళు తెరుచుకున్నాను, ఒక్కసారి ఒక సౌండ్ రీ సౌండ్ లాగా జుమ్మని ఆ గదంతా వచ్చేసింది. ఒక ఏసీలో ఉన్నట్టు ఆ అనుభూతి వచ్చేసింది.
ఆ. చల్లగా ఉంది గాలి.
ఆ చల్లని గాలి ఏసీలో ఉన్నట్టు సైలెంట్ విజిల్ స్వరం,
ఆ, అంటే కిటికీలన్నీ వేస్తున్నాయండి, మూసేస్తున్నాయా కిటికీలు?
కిటికీలన్నీ వేసే ఉన్నాయి.
మొత్తం కిటికీలు తలుపులు మొత్తం వేసే ఉన్నాయి.
మొత్తం ఏసీ అంటే అసలు కిటికీలు తీసినా వచ్చిన గాలి ఒక రకంగా ఉంటది.
ఆ, అదే నవంబర్ ఏంటిది కదా సార్, మీరు పనుకుంది నవంబర్ కాలం కదా, ఎందుకంటే అక్టోబర్ లో వచ్చారు. అక్టోబర్ నవంబర్ నలభై రోజులు అంటే అక్టోబర్ నవంబర్ డిసెంబర్ అయి ఉంటది మీరు నాకు తెలిసి బహుశా.
డిసెంబర్ డిసెంబరు
ఆ డిసెంబర్ లో మీకు చల్లగాలి వచ్చింది, శభాష్. ఆ,
ఈ చల్లగాలి కాదు, ఈ చల్లగాలి తెలుసు నాకు.
ఆహా, వేరే చల్లగాలే.
ఈ చల్లగాలి మనకు ఐదే, కానీ ఎయిర్ ఎయిర్ కండిషన్ అంటే ఏ ఏ ఏసీ రూమ్ లో ఓవర్ అంటే ఎయిటీన్ సెవెంటీన్ పెడితే వచ్చే ఆ చల్లని వాతావరణము, అందులోనే ఒకనాటి అద్భుతమైన ఫీలింగ్ అండి అది నాకు.
ఆ, అబ్బా అద్భుతం. ఆ ఆహా, బట్టలు వేసుకుని ఉన్నారు, ఇప్పుకొని ఉన్నారండి అప్పుడు?
బట్టల వస్త్రాల మీద ఉన్నాను
వస్త్రాల మీద ఉన్నారు, చల్లగాలి తగిలింది మీకు.
మంచిగా. ఆ విజిల్ కూడా విజిల్ సౌండ్ విజిల్ సౌండ్ అంతా అంటే ఆ ఆకాశపు చంద్రుని చూస్తే ఎలాంటి రంగులు రంగులు వస్తుంటాయో అటువంటి రంగులు రంగులు ఈ వాతావరణం ఇదంతా చూస్తున్నా.
అది ఆ, ఆ, ఆ,
The same time అదే సందర్భంలో నాకు ఏంటని మనం ఆలోచన చేస్తే ఏదో తెలియని ఒక బలమైనటువంటి శక్తి, అంటే శక్తి మనకు కనిపించదు, ఆ బలమైనటువంటి ఒత్తిడికి నేను గురయ్యి కిందకు లాగు కిందకు లాగుతుంది.
ఆ, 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 ఆ. ఏంటి సార్ అది?
ఏదో తెలియదు, ఆకారం తెలియదు, ఆకారం లేదు.
ఏ ఎక్కడి నుంచి లాగుతుంది?
నేను పడుకున్న కాడ నుంచి కిందకు భూమిలోకి లాగినట్టుగా, అంటే ఒత్తి గట్టిగా ఒత్తి ఒత్తి పట్టుకున్న
గ్రావిటీ పెరిగినట్టు అని చెప్పండి లేకపోతే.
ఓకే అట్లాగా, అంటే బలం
ఆ మీరు మంచం మీద పడుకుంటే మీ పైన గ్రావిటీ పెరిగి మీరు కిందకి లాగబడుతున్నారు.
అట్లా అంటే బలంగా అంటే ఏది నేను ఏంట్రా ఇది అని చెప్పేసి చేతితోటి ఇట్లా చేయలేపుదామా, చేయలేకపోవట్లేదు, కాలు తోడుదామా,
ఆ, అయ్యా, ఏ పార్ట్ లేవట్లేదు మీకు ఇంకా.
that's correct.
ఆ,
గట్టి గట్టిగా ఏదైనా అరుద్దామని కేకేద్దామంటే కూడా వాయిస్ వాయిస్ రావట్లా.
ఆ, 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 ఆ.
కళ్ళు తెరుచుకునే ఉన్నాను, విజిల్ లాంటి సౌండ్, చల్లని వాతావరణం.
గురకాయ ఏమన్నా వచ్చాడో చూడపోయినారు సార్? ఆ తలుపు తీసి చూడాల్సిన గురకాయ ఏమన్నా విజిలేస్తున్నాడు కదా.
ఇక్కడ ఆ విజిల్ ఇదంతా కూడా ఒక ఆ తన్మయత్వం, అంటే నన్ను నేను మర్చిపోయిన అనుభవంలో ఉన్నాను, కళ్ళు తెరుచుకున్నాను.
తన్ తన్మయత్వంలో సరే, మీరు చెప్పేది నాకు అర్థం కావట్లేదండి. యాక్చువల్ రియల్ గా జరిగిందా ఇది?
రియల్ గా జరిగింది.
ఆహా, ఓకే ఓకే అండి. ఆ, సరే, తన్మయత్వంలో ఉన్నారు, విజిల్ వేసాడు ఎవడు, చల్లగాలి వచ్చింది. ఆ తర్వాత అండి?
బ్రదర్ బ్రదర్ అని చెప్పంటే విజిల్ అని చెప్పంటే ఊరికే ఉగి గీ గీ అంటే ఆగిపోయిద్ది.
ఆ, ఆ.
ఇది అట్ట కాదు అసలు.
సార్, విజిలా గజ్జల సౌండా? కరెక్ట్ గా చెప్పండి మీరు.
విజిల్ అంటే విజిల్ అంటే విజిల్ అంటే విజిల్ సౌండ్ అంటే విజిల్ ఏమో గట్టిగా సౌండ్ వస్తుంది. ఇది అట్ట కాదు,
ఆ గజ్జల గజ్జల సౌండ్, విజి గజ్జల సౌండ్ అయితే కాదు.
గజ్జలు కాదు, గజ్జలు కాదు, విజిల్ అనే సౌండ్ లో వస్తూ ఏదేమైనా ఆ ఆనందాన్ని అనుభూతిని అనిపించాను.
ఆ, ఆ, ఆ. ఆ.
ఒకసారి ఈ ఒత్తిడి గురైనప్పుడు కొంచెం భయం అనిపించినట్టు కనిపించి,
మరి మీ మిస్సెస్ లేపరే, పక్కనే పడుకొని ఉంటారు కదా.
వినండి వినండి, ఒక్కసారి వెయ్యి అని చెప్పి ఒక్కసారి గట్టి క్యాకేసులు వేసాను.
ఆ. అబ్బా సూపర్ అండి, ఇప్పుడు మీరు బయటకు వచ్చేసారు. ఆ,
ఏది కళ్ళు తెరిచి ఉన్నాను, అంత బాగున్నాను, ఎంత ఉన్నా కూడా నా ఆ ఆ బలమైన ఒత్తిడికి నేను ఎప్పుడు గురి కాలేదు.
ఆ, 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 ఆ.
ఒక్కసారి జింగ్ అని చెప్పి వదిలేసుకుని కేకేసులు వేసాను వాస్తవంగా.
అబ్బా ఆ,
ఏది కాకుండా మా మిస్సెస్ పక్కనే ఉంది, ఆమె పట్టించుకోలేదు.
ఆ,
నేనేం పెద్ద అమ్మ అమ్మ అని చెప్పలేదు అని.
ఆ,
అది విషయం ఏంటంటే ఆమె వాళ్ళ తాతగారు టీచర్గా పనిచేసేవాడు.
ఆ, ఆ.
ఆయన వాళ్ళ ఇంట్లో ఒక